అయ్యగారు పోయినప్పుడు కూడా నేను రాలేకపోయాను. ఈ ఇంటికి వెళ్ళకూడదని మా ఆయన చెప్పారు. బతుకున్నప్పుడే నేను ఇక్కడికి రాలేకపోయాను. ఇక పోయిన తర్వాత ఎందుకులే అని నా మనసు కనిపించింది. మా ఆయన మీద ఉన్న కోపం వల్ల నేను ఇక్కడికి రాలేదు.
అనుకున్నాను. ఆయన శవంగా వెళ్ళాడు, నేను జీవచ్ఛవంలా బతుకుతున్నాను. ఎంతవరకు నేనొక్కడే అలా ఉన్నాను అనుకున్నాను. ఇప్పుడు జరిగిందంతా చూస్తుంటే నువ్వు కూడా అలాగే ఉన్నావు.
లేదు లేదు, నేను సంతోషంగానే ఉన్నాను.
మనసులో ఉన్నది బయటికి చెప్పకుండా మనల్ని మనమే మోసం చేసుకోవడం చాలు భాగ్యం. మా నాన్న చెప్పినట్టు ఆ రోజుల్లో నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకు ఆశగా ఉండేది.
చిన్నయ్య గారు,
దానికి అడ్డుగా ఉన్నవి అంతస్తు, కులం, హోదా. జరిగింది జరిగిపోయింది. ఈ ఇంట్లోనే పెరిగిందానివి నువ్వు. ఈ ఇంటి అలవాట్లు, సౌకర్యాలు అన్నీ చవిచూసిన తర్వాత ఓ కొత్త పరిస్థితుల్లో నువ్వు సంతోషంగా బతకలేవు. ఇది ఎవరి కుట్ర కాదు, విధి చేసిన కుట్ర. ఇప్పుడు కూడా మనిద్దరం తలుచుకుంటే ఒక కొత్త జీవితం మొదలెట్టచ్చు.
చిన్నయ్య గారు,
అవును భాగ్యం, దానికి ధైర్యం కావాలి. ఇష్టం లేని భర్తతోనో లేదా భార్యతోనో రోజూ గొడవ పడుతూ అయిష్టంగా బతకడం కంటే మనం పారిపోవడం ఖచ్చితంగా తప్పు కాదు. ఎందుకంటే ఒక విధంగా అదే అందరికీ మంచిది. ఇది నా ఆలోచనే, నిన్ను బలవంతం చేయడం లేదు. ఈరోజు రాత్రి పది గంటలకి నేను హైదరాబాద్ వెళుతున్నాను. ఊరి బయట అమ్మవారి గుడి పక్కన నేను నీ కోసం కారుతో వెయిట్ చేస్తూ ఉంటాను. నీకిది న్యాయం అనిపిస్తే రా, లేదంటే వద్దు. నేనెక్కడికో వెళతాను, ఏదో అయిపోతాను.
భాగ్యం, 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 పాప ఏడుస్తోంది, వినిపించట్లేదా? ఛీ, నీకిది మామూలేగా. పిల్లలు దగ్గితేనే నిద్రించే తల్లి ఉలిక్కిపడి లేస్తుంది. ఇది గుక్కపట్టి ఏడుస్తున్నా నువ్వు కళ్ళు తెరిచి నిద్రపోతున్నావు.
నేను గమనించలేదు.
నువ్వెప్పుడు గమనించావు? పాపకు సరిగ్గా పాలిచ్చావా? ఏనాడైనా అన్నం తినిపించావా? లేక ఇంటి గురించి పట్టించుకున్నావా? నీ లోకం వేరు, నీ ఆశలు వేరు, నీ ఆలోచనలు వేరు, నీ కలలు వేరు. పెళ్లికి ముందు నీ గురించి తెలిసే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఎందుకో తెలుసా? ఎలాగైనా నిన్ను మార్చుకోగలనన్న నమ్మకంతో. కానీ నువ్వు మారలేదు. నేను నీకు నచ్చకపోతే పెళ్లికి ముందే చెప్పుండాలి. పెళ్ళయ్యాక ఇలా నరకయాతన పెట్టకూడదు. అభిప్రాయాలు వేరైన ఇద్దరిని కలిపి విధి ఆడుకుంటోంది. ఇక మీదటి నరకం నుంచి నేను తప్పించుకోగలనా? చివరిసారిగా చెప్తున్నాను, ఒక భర్తను దైవంగా చేసేది భార్యే, మృగంగా చేసేది భార్యే. నన్ను నువ్వు దైవంగా చేయక్కర్లేదు, మృగాన్ని చేయొద్దు.